మా అమ్మాయి పేరు సయ్యద్ అన్సర్ జహాన్ అండి. వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, చైతన్య టెక్నాలజీ వాళ్ళు కోఆర్డినేటర్ అండి. మా అమ్మాయి ఆ కోఆర్డినేటర్ చేసుకుంటూను సపరేట్గా ఒక ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్ వర్క్లో ఇద్దరు కలిసి ఒప్పందం చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్ వర్క్లో కూడా అగ్రిమెంట్ ఉంటుందండి. మా అమ్మాయి 5 లక్షలు, అతను 5 లక్షలు కట్టి ప్రాజెక్ట్ వర్క్ తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత అది 3 నెలలు అయిందో 4 నెలలు అయిందో తెలీదు, ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు అగ్రిమెంట్ ఎలా చేస్తున్నారంటే 2 కోట్లు మొత్తం ప్రాజెక్టు, 2 కోట్లలో 50,000 నాకు ఇవ్వాలి, 50 లక్షలు నాకు ఇవ్వాలి, కోటిన్నర నువ్వు తీసుకో, నేను 3 నెలలు కంప్లీట్ చేస్తాను ప్రాజెక్టు, మిగతాది కూడా నేనే చేస్తాను, కాకపోతే అమౌంట్ నువ్వు తీసుకో, నాకు మట్టుకు ఫస్ట్ మట్టుకు నాకు 50,000 ఇవ్వాలి, మా అమ్మ 50 లక్షలు ఇవ్వాలి, మా అమ్మ నాన్న కొంచెం ఊరు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తే సరే అన్నాడు. ముందు సరే అని ఇప్పుడు జనవరిలో ఇచ్చే ఒప్పందం అండి. జనవరిలో ఇచ్చే ఒప్పందం అయితే మీకు టైం దగ్గరికి వచ్చిందండి. టైం దగ్గర వస్తే 1వ తారీఖు నుంచి మా అమ్మాయి అడగడం మొదలెట్టింది, నాకు డబ్బులు ఇస్తే మా ఇంటికి పంపించుకుంటాను, మా అమ్మ నాన్న మా మనవర మా అమ్మాయి కూడా అక్కడే ఉంది అని చెప్తే రేపు ఇస్తాను రేపు మార్పిస్తాను అంటే మొత్తం అయితే అమౌంట్ అకౌంట్లో పడిపోయింది. 50 లక్షలు పడిందో 60 లక్షలు పడిందో తెలియదు, అమౌంట్ అయితే పడిపోయింది. పడిపోతే ఏం చేశాడంటే డబ్బులు ఇవ్వాలి అని ఫోర్స్ ఎక్కువ చేసింది మా అమ్మాయి. ఫోర్స్ ఎక్కువ చేస్తే ఏం చేసాడు, వాళ్ళ అమ్మ తను ఇద్దరు కలిసి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటే వెనకాల నుంచి ఒక రాడ్ ఇచ్చుకుని ఇక్కడ కొట్టాడు. ఇక్కడ మెడ మీద కట్టేటప్పుడు కింద పడిపోయింది. కింద పడిపోయేటప్పటికి ఇద్దరు కలిసి మీద పడిపోయి పీక నొక్కేశారు. పీక నొక్కేసిన తర్వాత ఈ అన్నీ మచ్చలు పడిపోయినాయి. వాళ్ళు ఏం చేశారు, అదే చున్నీతోటి చుట్టేసి పైన ఫ్యాన్కి ఎలాబెట్టారు. ఎలాబెట్టేసి వీళ్ళు వెళ్ళిపోయారండి. ఫోన్ అయితే ఉంటే ఫోన్ తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు తర్వాత ఏమైంది, అయ్యో ఫోన్ ఉంటే మనం దొరికిపోతామని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఫోన్ అక్కడ పెట్టారు. ఇదంతా సీసీటీవీలో కనపడుతుంది, రికార్డ్ అయ్యింది. అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, తలుపు దగ్గర వేశారు. తలుపు దగ్గర కూడా ఎలా వేశారు, స్పీడ్లో వెళ్ళేటప్పుడు రెండు టచ్ అవ్వలేదు, కొంచెం ఓపెన్ ఉంది. పైన చిన్న మెట్లు ఉన్నాయి, ఎంత మెట్లు ఉంటాయి పైకి వెళ్ళడానికి. మెట్ల నుంచి వెళ్తే వెళ్తే ఒక అతను, ఇదేంటి ఆ అమ్మాయి ఎప్పుడు కంప్యూటర్ మీద దగ్గర ఉంటుంది, తలుపు తీస్తుంది ఏంటి అని చెప్పేసి ఇలా వాల్చాడు. వాల్చి ఎలా పడుతుంది, కంగారు పడిపోయి ఏం చేసి హౌస్ ఓనర్కి ఫోన్ చేశాడు. హౌస్ ఓనర్ ఏం చేశాడు, వెంటనే పోలీసు కంప్లైంట్ చేశాడు. పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం తీసి సీసీ ఫుటేజ్ అన్నీ తీసుకొని ఇవన్నీ చూసుకొని నాకు 1 గంటకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను హైదరాబాద్ వెళ్ళి చూసేటప్పటికి ఏం లేదండి అక్కడ. మా అమ్మాయికి మా చెల్లెల్లో పంపించేశారు. పోలీసు వాళ్ళేమో ఇంట్రాగేషన్ చేస్తున్నాం, మరి సీసీ ఫుటేజ్ అన్నీ ఉన్నాయి, బంగారం ఇగో మెడలో చైన్ ఇరిగిపోయి ఉంది, బ్రాస్లెట్ తెగిపోయి ఉంది, ఉంగరాలన్నీ నలిగిపోయి ఉన్నాయి, అది మాకు అప్పచెప్పారు.
ఏం కోరుకుంటున్నారు?
నష్టపరిహారం వాళ్ళకి శిక్ష కావాలండి, వాళ్ళకి కఠిన శిక్ష కావాలి. అది.
రాజమండ్రిలో ముస్లిం మైనారిటీ నాయకులు అన్సరీ గారు, అలాగే వాళ్ళ భర్త గారు బాగా పార్టీకి సీనియర్ నాయకులు. మరి వారి అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుండగా మొన్న శుక్రవారం నాడు ఒక దుర్ఘటన జరిగింది. వారి యొక్క ఏదో ప్రాజెక్టు లైన్స్లో ఏ లావాదేవీల్లో జరిగినాయని వాళ్ళ తండ్రి గారు తెలియపరుస్తున్నారు. ఆవిడ్ని చనిపోయిందని వీళ్ళ కబురు వస్తే వీళ్ళు వెంటనే ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయడం వల్ల ఆయన వెంటనే మాకు ఫోన్ చేయడం, అలాగే తెలంగాణకు సంబంధించిన పోలీసు వారికి, లోకేష్ గారికి కూడా ఎమ్మెల్యే ఫిర్యాదు చేశారు. అక్కడ కార్యక్రమాలు అన్నీ పోస్ట్ మార్టం ఇవన్నీ పూర్తయిన తర్వాత ఈ అమ్మాయిని చంపారని నిర్ధారణ చేశారని పోలీసులు తెలియపరుస్తున్నారు. దాంట్లో భాగంగా అక్కడ నిజ నిజాలకి ఏమన్నా ఆటంకాలు కలిగితే మరి అప్సరీ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా అవసరం అయితే హైదరాబాద్ వెళ్ళమని ఒక 8 మందిని ఒక బృందంగా వేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం జరిగిన తర్వాత అలాగే పెద్దలు కృష్ణ గారు, గణకృష్ణ గారు, షరీఫ్ గారితో కూడా మాట్లాడారు. రేపు ఈ కార్యక్రమం ఇవాళ జరిగిన తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మమ్మల్ని కూడా ఒక టీమ్గా ఎమ్మెల్యే గారు వెళ్ళమని తెలియపరుచున్నారు. కార్యక్రమం అనంతరం రేపు ఆ కార్యక్రమం
ఇది మా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులైనటువంటి సయ్యద్ ఫయాజ్ గారు, అఫ్సరీ బేగం గారి అమ్మాయి, ఒకే కూతురు. అమ్మాయి చాలా కష్టపడే మనస్తత్వం ఉన్న అమ్మాయి. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ పార్ట్ టైం చేసుకుంటూ ఉండగా జరిగిన సంఘటన అంతా మీకు అందరికీ చెప్పారు. వారి అమ్మాయి తండ్రి కానీ వారి కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా దారుణమైన సంఘటన, చాలా అమానవీయమైన సంఘటన జరిగింది. దీనిపై మేమందరం కూడా నిన్న తెలిసిన వెంటనే మేమంతా దిగ్భ్రాంతికి గురయ్యాం. అయితే నిన్న తెలిసిన వెంటనే అప్పటికే వాళ్ళు ఈ కేసుని నీరుగార్చడానికి ప్రయత్నం చేశారు. వాళ్లే ప్రయత్నం చేసి పోస్ట్ మార్టం జరగకుండా ఉండేలా ప్రయత్నం చేశారు. అలాగే ఈ హత్యని ఆత్మహత్యగా క్రియేట్ చేయడానికి ఎవరైతే ఆ నిందితులు, ఆ తల్లి కొడుకులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నం చేసినట్టుగానే అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అవి కనపడ్డాయి. తర్వాత ఈ పోస్ట్ మార్టం కూడా జరగకపోతే కేసు నీరు గారిపోయే పరిస్థితి ఉంది. నేను వెంటనే నిన్న మేము ఇక్కడి నుంచి నేను ఎంఏ షరీఫ్ గారితో, మన గవర్నమెంట్ అడ్వైజర్ ఎంఏ షరీఫ్ గారితో మాట్లాడాను. ఆయన అక్కడ మా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉండే లీడర్స్తో మాట్లాడటం, అలాగే ఆ పోలీస్ స్టేషన్కి సిఐతో మాట్లాడటం, ఉన్నత అధికారులతో కూడా ఆయన మాట్లాడటం జరిగింది, పోలీస్ అధికారులతో మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత పోస్ట్ మార్టం జరగాలి, జరగకపోతే ఇబ్బంది అవుతుందన్న అని చెప్పడం, అదే పద్ధతిలో పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. మేము ఈ నిందితుల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైనా తేడాపడ జరుగుతుందేమన్న ఉద్దేశంతో మేమందరం కూడా ఒక టీమ్గా, ఒక 10 మంది టీమ్గా హైదరాబాద్ వెళ్ళి అక్కడ పోలీసు అధికారులు కానీ మిగతా ప్రభుత్వ అధికారులు కానీ కలిసి మేము దీనిపైన సీరియస్గా తీసుకుని వీరి కుటుంబానికి న్యాయం చేయాలి. అలాగే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి. ఎప్పుడు కూడా ఎలాంటి పనులు చేయకుండా వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగే మన షరీఫ్ గారు కూడా చెప్పారు, అవసరమైతే నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్తా అన్నారు. ఇది అంత పరిస్థితి రాకుండానే మరి సీరియస్ గా అధికారులు ఈ విషయంపై సీరియస్ గా తీసుకుంటారని చెప్పేసి మేము అందరం భావిస్తున్నాం. ఏదేమైనా మేము ఒక టీమ్ గా మాత్రం హైదరాబాద్ వెళ్ళి తెలంగాణ ప్రభుత్వం అక్కడికి వెళ్ళి నా ప్రయత్నాలు అయితే మేము ఈ కేసు విషయం మీద సీరియస్ గా తీసుకోవాలన్న ఒక విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాం.
ఈ రోజు మన రాజమండ్రి నగరానికి చెందిన అన్సర్ జహా అనే యువతి తెలంగాణలో ఉద్యోగ నిమిత్తం అక్కడ పనిచేసుకునే క్రమంలో ఒక ప్రాజెక్టు విషయంలో ప్రాజెక్టుకు సంబంధించిన ఇతర భాగస్వాములు ఆమెకు ఇవ్వాల్సిన మనీని ఇవ్వాలి అని ఆమె అడగడంతో ఎంతో క్రూరంగా వాళ్ళు ఆమెను హత్యని చేసి దానిని ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. ఈ విషయాన్ని వెంటనే మన రాజమండ్రి ఎమ్మెల్యే గారి దృష్టికి, అదే విధంగా తెలుగుదేశం పెద్దల దృష్టికి పెద్దలు తీసుకువెళ్లడంతో తెలంగాణ ప్రభుత్వం పోలీసులతో కూడా మాట్లాడి ఇక్కడి నుంచి అందరూ మాట్లాడి ఈ కేసు విషయమై ఆ అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయడం జరిగింది. ఈ రోజు సమాజంలో మహిళలు పడుతున్న అనేక బాధలు కాకుండా ఈ విధంగా ఉద్యోగం చేసుకునే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న మహిళ తను ఉద్యోగం చేసిన సంబంధించిన అమౌంట్ కోసం అడిగితే హత్య చేయడం అనేది ఇటువంటి సభ్య సమాజంలో తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనం నిత్యం ఎన్నో అకృత్యాలు చూస్తున్నాము. ఇటువంటివి అనే సంఘటనలు అనేవి జరగకుండా మేమందరూ కోరుకునేది ఏంటంటే నిందితులకి కఠినమైన శిక్ష పడాలి.
ఈ హత్యలో ఈ అమ్మాయి తన జీవితాన్ని కోల్పోయింది. ఒక తల్లిదండ్రులు తమ కుమార్తెను కోల్పోయారు, ఒక బిడ్డ తన తల్లిని కోల్పోయింది. వారి లోటు మనం ఎవరో తీర్చలేం. కానీ మనందరం చేయవలసింది ఏంటంటే ఆ అమ్మాయికి తగిన న్యాయం చేయాలంటే నిందితులకి కఠిన శిక్ష పడాలి. ఈ కేసుని నీరుగార్చడానికి ఎంతమంది ప్రయత్నించా కూడా ప్రభుత్వం మరియు ఇతర పెద్దలు కూడా సహకరించి ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా చేయాలి, నిందితులకు శిక్ష పడాలి. ఇది ఇటువంటి అకృత్యాలు చేసే వాళ్ళకి ఒక కనువిప్పు కలగాలి. దానిలో భాగంగా మేమందరం కృషి చేస్తాం. ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు టిడిపి మహిళా నాయకురాలుగా మీరు కూడా ఉన్నారా టీంలో? ఇప్పుడు వెళ్ళే టీం?
అవునండి, ఇప్పుడు ఒక 10 మంది కమిటీ కింద ఈ అమ్మాయికి న్యాయం చేసే విషయంలో పోలీస్ వ్యవహారాలు అయితే ఏంటి, వాళ్ళ కుటుంబానికి సహాయపడే దాంట్లో ఏంటి, ఏ కార్యక్రమాలు ఎలా ముందుకు తీసుకోవాలి అనే విధంగా ఒక 10 మంది ఉన్నాం. అందులో ఒక ముగ్గురు మహిళలు కూడా కమిటీలో ఉన్నాం. మేమందరం మా అందరి యొక్క అంతిమ లక్ష్యం ఒకటే, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా ఇది ఒక ఉదాహరణగా సమాజానికి మనం మేల్కొల్పే విధంగా, నిందితులకు శిక్ష పడే విధంగా మేమందరం కృషి చేస్తాము. మా పెద్దలు అంటే ఇక్కడ అధికారులు గాని, తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నవారు గాని, ఆంధ్ర మన తెలుగుదేశం ప్రభుత్వ నాయకులు గాని అందరి కృషి కూడా ఒకటే, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, నిందితులకు శిక్ష పడాలి.